Hello friends, welcome to Guduri home. ఈరోజు ఛానల్లో చూపించబోతున్న రెసిపీ పెసరపప్పుతో హల్వా అండి. చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేయండి. దానికోసమని ముందుగా నేను కుక్కర్లో 1 కప్ పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని వచ్చేసి నేను డ్రై రోస్ట్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ పప్పుని వేయించుకోవాలి. పచ్చివాసన అది పోతుంది కదా. నెక్స్ట్ వచ్చేసి 3 కప్పుల వాటర్ తీసుకోవాలండి. 1 కప్పు పెసరపప్పుకి 3 కప్పుల వాటర్ అయితే సరిగ్గా సరిపోతుంది. పప్పు మెత్తగా ఉడికిపోవాలి. ఇంకా దీనికి విజిల్ పెడుతున్నానండి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది, పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. అది చూడండి, ఇప్పుడు పప్పు చాలా మెత్తగా ఉడికిపోయింది కదా. దీన్ని అలా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. అసలు వాటర్ అది ఏమీ లేదు కదా. పర్ఫెక్ట్ కొలతలతో చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా దీన్ని పక్కన పెట్టేసి ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయిలో నెయ్యి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు పిస్తా వేసి వేయించుకోవాలండి. మనకి నచ్చితే బాదం అలాగే కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ప్రజెంట్ 2 యాడ్ చేశాను కదా, వీటిని రోస్ట్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి నేను అరకప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను, ఉప్మా రవ్వ అండి. ఇది కూడా ఒకసారి నెయ్యిలో వేయించుకోవాలి. నెయ్యిలో వేయించడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే ఇంకా ఎండు కొబ్బరి వేసానండి. అరకప్పు ఎండు కొబ్బరి కూడా వేసేసాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎండు కొబ్బరి బదులు పచ్చి కొబ్బరి కూడా వేసేసుకోవచ్చు. ఇంకా మనం ముందుగా ఉడకబెట్టి పెట్టిన పెసరపప్పు కూడా యాడ్ చేసేసాను. దాన్ని అలా కలిపేసి పెట్టాను. ఇంకా మనం ఇలా స్వీట్ కోసం వచ్చేసి బెల్లం యాడ్ చేస్తున్నాము. బెల్లం వచ్చేసి 1 కప్పు తీసుకున్నానండి. 1 కప్కి అరకప్పు వాటర్ వేసి అలా ఒకసారి బెల్లం కరిగే వరకు చేస్తే సరిపోతుంది. మనం ఏం ఆనకం పట్టాల్సిన పని లేదు. ఇంకా దీన్ని ఒకసారి అలా మిక్స్ చేసేసేయాలండి పప్పులో వేసేసి. చూడండి, నేను చూపించినట్టుగా కలుపుతూనే ఉండాలండి ఒక 5 మినిట్స్ అలాగా, లేదంటే అడుగంటుకుపోతుంది. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఒక 1 స్పూన్ నెయ్యి అది యాడ్ చేసేసుకోవాలండి. నెయ్యి మంచి ఫ్లేవర్ ఇస్తుంది కదా స్వీట్కి. హల్వా కాబట్టి కొద్దిగా నెయ్యి ఎక్కువనే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మన హల్వా వచ్చేసి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. కొద్దిగా గట్టిగా అయితే సరిపోతుంది అన్నట్టు. మనం ఉప్మా రవ్వ వేసాం కదా, అది ఆటోమేటిక్గా స్ట్రాంగ్ థిక్నెస్కి వచ్చేస్తుంది అన్నట్టు. ఇంకా ఫైనల్గా వచ్చేసి మనం ఒక గిన్నెలో వేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినా చాలా సింపుల్గా ఎప్పుడు కావాలన్నా 5 మినిట్స్లో చేసుకునే పెసరపప్పుతో సూపర్ స్వీట్ రెడీ అండి. లాస్ట్లో వచ్చేసి డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు హల్వా రెడీ. Thanks for watching.